మల్లప్పన్న గారు జెండా ఆవిష్కరణకి వీర మహిళల చేతుల మీదుగా జరిపించడానికి విచ్చేస్తున్నారు. ఆయనకు అందరం సాదర స్వాగతం పలకాలని కోరుతున్నాను. వీర మహిళల చేతుల మీదుగా. అందరూ కూర్చోవాలి, కూర్చోవాలి. మిగతా వాళ్ళందరూ కూర్చోవాలి.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం! మల్లప్పన్న గారి
వారిని ఒక్కొక్కరిని అందరూ వారి వారి చైర్లలో కూర్చోవలసిందిగా కోరుతున్నాము. పండుగ చాగి ప్రజలు చేసుకున్న అదృష్టం. మన క్లాప్స్ కొట్టాలి. మన జనసేన పార్టీ అధ్యక్షులు స్టేజ్ మీదకు రావాల్సిందిగా కోరుతున్నాము. మన సీనియర్ నాయకులు నల్లిబండ రాజశేఖర్ అన్న మన స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మన మండల అధ్యక్షులు తాహేర్ వలీ బాషా అన్న గారిని స్టేజ్ మీదకు రావాల్సిందిగా కోరుతున్నాము. అందరూ క్లాప్స్. మన సీనియర్ నాయకులు సీను అన్నని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మన మండల నాయకులు పులిరాజన్నని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అందరూ క్లాప్స్. మన సీనియర్ నాయకులు చంద్రశేఖర్ అన్న గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. మన వ్యవసాయ యార్డ్ డైరెక్టర్ ఖాదరన్న గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. ఆయన అన్న రాలేదు. ఓకే. మన వ్యవసాయ యార్డు పిఎస్ జయరామన్న గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అందరూ క్లాప్స్.
రాము అన్న గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అందరూ సాదర స్వాగతం పలకాలి. మన టీడీపీ నాయకులు గులి అన్న గారిని స్టేజ్ మీదకు రావాల్సిందిగా కోరుతున్నాము. అందరూ క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి. మన ఎన్డీఏ అలయన్సే, మన టీడీపీ, జనసేన అండ్ బీజేపీ. అందరూ క్లాప్స్ కొట్టాలి. క్లాప్స్.
ఇట్లా ఇటు చూడు.
అందరూ క్లాప్స్ కొట్టాలి. ఈ జెండా ఆవిష్కరణను ఎంతో విజయవంతంగా పూర్తి చేసిన కోరుతున్నా.
పంపించండి. ఒకరు దండేస్తారు, ఒకరు చాలా దగ్గర.
క్లాప్స్ కొట్టాలి. మన విజయ్ అన్న కూడా రావాలి.
ఇదే చూడు.
పద్మభూషణ్ చిరంజీవి గారి నుంచి, పవన్ కళ్యాణ్ గారి నుంచి వచ్చింది ఈ అలవాటు నాకు. నేను ఎందుకు కొంతమంది వ్యక్తుల పేర్లు చెప్పాల్సి వస్తుందంటే, చాలామంది మీ ఊరికి అన్ని పార్టీల వాళ్ళు వస్తారు. నాయకులు అన్నాక మీకు అందరు కావాలా, అందరు వస్తారు. కానీ ఉన్న నాయకుల్లో అందరికంటే మంచివాడు ఎవరనేది మీరు నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఆ మంచివాడు మీకోసం తపన పడతాడు, మీకోసం ఏది చేయడానికైనా సిద్ధపడతాడు. కాబట్టి చాలా మటుకు రాజకీయాల్లో వచ్చి అది ఎవరైనా కానీ మీ మనసుకి ఎవరైనా మంచోళ్ళు అనిపించచ్చు, వాళ్ళని మాత్రం వదలొద్దండి అని చెప్తున్నా నేను. సో నేను మీకు ఒక మాట చెప్తున్నా, నా యొక్క ప్రసంగం స్టార్ట్ కాకముందే నాకు ఒక అలవాటు ఉంది, ఎవరికైనా ఎక్కడైనా వస్తే వాళ్ళకి నేను సంతోషాన్ని ఇచ్చిపోవాలా, అది మాటల ద్వారా కానీ చేతల ద్వారా కానీ. సరే, ఎన్డీఏ ప్రభుత్వం ఇంకా 3.5 సంవత్సరాల కాలం ఉంది కాబట్టి మీ ఊరికి మంచినీళ్ళ కొరత తీరుస్తాం. మీ ఊరికి ఇప్పుడే రాము గారు చెప్పారు, 20 లక్షల రూపాయలతో రోడ్లు వేసాం 1.5 సంవత్సరంలో. మళ్ళీ ఇంకా కావాల్సిన చోట రోడ్లు, డ్రైనేజీలు వేస్తాం. అలాగే మీ ఊరికి వీలైతే వీలైతే సాధ్యాసాధ్యాలను పరిష్కరించిన తర్వాత ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ఆ పనిలోనే ఉన్నారు. ఎందుకంటే జలజీవన్ మిషన్ ద్వారా కేంద్రాన్ని ఒప్పించి ఆంధ్రప్రదేశ్కు నిధులు తీసుకొని వచ్చి, నిన్ననే చూశాం, గోదావరి జిల్లాల్లో పక్కన గోదావరి పారుతున్నా కూడా 23 నియోజకవర్గాలకి నీళ్లు లేకపోతే ప్రత్యేకంగా వెళ్ళి జలశక్తి మినిస్టర్ని ఒప్పించి 3000 కోట్ల రూపాయలతో ఈరోజు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి పేరు మీద జలధారను ప్రారంభించినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. సో ఏ రోజు ఒక రోజు పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారి విన్నపం మేరకు చంద్రబాబు నాయుడు గారిని ఈ ఆదోని నియోజకవర్గానికి రప్పించే తీరుతాం. ప్రతి ఇంటికి మంచి నీళ్లు ఇచ్చే కార్యక్రమం ఈ ఎన్డీఏ ప్రభుత్వం పార్థసారథి గారి, ఎమ్మెల్యే పార్థసారథి గారి ఆధ్వర్యంలో, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నాయుడు అన్న గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ సహకారాన్ని అందించి ప్రతి గ్రామంలో సంతోషాన్ని నింపుతుంది అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. అలాగే ఇక్కడ ఉన్నటువంటి చిన్న గ్రామం ఇది. ఎందుకంటే నేను ఇక్కడికి ప్రజారాజ్యంలో ఉన్నప్పుడు వచ్చా, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు వచ్చా, తర్వాత మొన్న జనసేనకు పోటీ చేసినప్పుడు వచ్చా, ఈరోజు జనసేన పార్టీ ఇన్ఛార్జ్గా జెండా ఆవిష్కరణ చేయడానికి వచ్చా. ఈ గ్రామంలో చాలా చిన్న గ్రామం, ఎందుకంటే చిన్న గ్రామాల్ని చాలా సులువుగా అభివృద్ధి చేసుకోవచ్చు. నేను ఇప్పుడే అందుకే అడిగిన రాము గారిని, ఇక్కడ ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? లేదండి, వీలైనంత అందరు కూటమి నాయకులు ఇక్కడ అంతా రాజకీయంగా అందరూ వేరు వేరు పార్టీలు ఉన్న ఊరు అభివృద్ధి కోసం కష్టపడుతూ ఉంటాము. ఇప్పటిదాకా అయితే ఏం లేవు, ఇంకా రావాల్సినవి కొన్ని ఉన్నాయి, వాటిని అంతా తీసుకొని వచ్చి ఊరిని అభివృద్ధి చేద్దామని అన్నారు. ఎందుకంటే నా జన సైనికులు వాళ్ళు పొట్ట చేత పెట్టుకొని వేరే ఊరుకు వెళ్ళినప్పటికీ ఊరు మీద ఉండే మమకారంతో ఊరు అభివృద్ధి కోరుకుంటున్నటువంటి మల్లికార్జున, రాఘవేంద్ర లాంటి వాళ్ళు, సతీష్ లాంటి వాళ్ళు, మౌనేష్ లాంటి వాళ్ళని చూసి నేను చాలా గర్వపడుతున్నా. ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకి అందరికీ నేను చెప్తున్నా, నన్ను కూడా మీ కుటుంబ సభ్యుడిగా అనుకోండి. నేను మా జన సైనికులకు నేను తెలియజేసేది ఏమంటే, నేను వచ్చాను కాబట్టి మీ ప్రేమ, మీ ఆప్యాయత, మీ అనురాగం నాకు కావాలి కాబట్టి, మీ ఆశీస్సులు నాకు కావాలి కాబట్టి, నన్ను కూడా మీ కుటుంబ సభ్యుడు అనుకోండి అని అన్నాను. కాబట్టి ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మలకు నా తరపున ఒక చీర పంపిస్తాను, తప్పకుండా నా తమ్ముడుగా, మీ తమ్ముడుగా నన్ను అనుకొని అందరూ స్వీకరించండి అని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ డేటు టైం చెప్తే కూడా, ఎందుకంటే నేను ఏదైనా ఉంటే ప్రజలతో అనుబంధం పెంచుకోవాలనుకునేటువంటి వాడు నేను. నాకు రాజకీయాల్లో పదవులు వచ్చినాయా లేవా అనేది అది పక్కన పెడితే, ప్రజల కష్టాలను తీర్చడానికి ఉన్నాము, ప్రజల్ని సంతోషపెట్టడానికి ఉన్నాం. కాబట్టి మేము ఎప్పుడు ప్రతి క్షణం ఆ ప్రయత్నం చేస్తూనే ఉంటామనేటువంటి విషయాన్ని కూడా అందరికీ తెలియజేస్తున్నా. అలాగే మా జనసేన పార్టీ వాళ్ళకి, అలాగే రాము గారికి కూడా, గుళ్ళప్పన్న గారికి కూడా నేను తెలియజేస్తున్నా. ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలు లిస్ట్ పంపించండి. ఒక రోజు ఏ రోజైనా కానీ పర్లేదు, ఆ రోజు మీ చేతులతోనే నా తరపున నా పుట్టింటి అక్క చెల్లెలుగా వాళ్ళందరికీ చీరలు పంపించి వాళ్ళనందరినీ మా కుటుంబంలో ఒక సభ్యులుగా మనం ట్రీట్ చేయాలనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. ఆ డేట్ కూడా మీరే ఏదైనా ఒక రోజు చెప్తే నేను ఆ ఏర్పాట్లన్నీ చేస్తా. అలాగే మీకు ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి అన్నదమ్ములకు నేను చెప్తున్నా, అన్న, ఏ ప్రభుత్వం వచ్చినా ప్రజలకు మంచి జరగాల. కొందరు మాటలతో చెప్తారు, కొందరు చేతలతో చేస్తారు. మీరందరూ గమనించాలా. ఇక్కడ ఉన్నటువంటి చిన్నారులు ఉన్నారు. ఇక్కడ తల్లికి వందనం పేరుతో గతంలో చదివేటువంటి ఒక బిడ్డకు డబ్బు పడితే, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చదివేటువంటి ప్రతి బిడ్డకు డబ్బు ఇస్తూ ఉంది. అది మీకు అందరికీ తెలుసు. ఇది ఎన్డీఏ ప్రభుత్వం. ఇది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి నడుపుతున్నటువంటి ప్రభుత్వం, పైన మోదీ గారు సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రభుత్వం, ప్రధానమంత్రి మోదీ గారు. మూడు పార్టీలు కలిశాయి కాబట్టే మీ అందరి మంచి కోసం నిధులు తేగలుగుతున్నారు. ఒకవైపు సంక్షేమం చూసుకుంటూ ఒకవైపు ఊరు అభివృద్ధి కోసం కూడా నిధులు ఇస్తున్నారు. అలాగే మీకు అందరికీ తెలుసు, గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత నెల లోపలే కేంద్రాన్ని ఒప్పించి 4,000 కోట్ల రూపాయలు తీసుకొని వచ్చి ప్రతి గ్రామంలో సీసీ రోడ్లను వేయడం జరిగింది, బీటీ రోడ్లను వేయడం జరిగింది. ఆ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 13,000 గ్రామాల్లో ఒకే రోజు గ్రామ సభ నిర్వహించి గ్రామంలో ఏ అభివృద్ధి జరగాలనేది గ్రామ సభ ద్వారా తీర్మానం చేయడం జరిగింది. నేను అనేది ఏంటంటే, రాజకీయాల్లో మంచి ఏంటో చెడు ఏంటో చదువుకున్న వాళ్ళు, అంతో ఇంతో అన్నిటినీ పరిశీలిస్తున్న వాళ్ళు చెప్పాల్సినటువంటి విషయం. అలాగే పవన్ కళ్యాణ్ గారి గురించి నేను ఒక మాట చెప్తున్నానమ్మా, ఇక్కడ ఉన్నటువంటి చాలా మందికి. గతంలో కొంతమంది రైతులు ఇబ్బందులు పడి, అంటే అప్పులు చేసి వ్యవసాయం చేసి ఇబ్బందులు పడినటువంటి రైతులకు గత వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా 3,000 మంది చనిపోతే ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు చనిపోయినటువంటి ప్రతి రైతు కుటుంబానికి 1,00,000 రూపాయల చొప్పున 30 కోట్ల రూపాయలు తన డబ్బుని, తను సంపాదించిన డబ్బుని జోబుల్లో నుంచి దానం చేశాడు.
డబ్బు వ్యామోహం లేనివాడు, డబ్బు మీద ఆశ లేనివాడు ప్రజలకు ఏమైనా చేయగలడు. ఇది మీరు గుర్తుపెట్టుకోండి అనేటువంటి విషయాన్ని కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అలాగే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మన రాష్ట్రానికి పంచాయతీరాజ్ శాఖని ఎందుకు ఎంచుకున్నాడంటే, గ్రామాల్లో ఉన్నటువంటి చదువుకున్న వాళ్ళు వలస వెళ్తున్నారు, గ్రామాల్లో అభివృద్ధి కుంటుపడింది, గ్రామాల్లో డ్రైనేజీలు లేవు, గ్రామాల్లో రోడ్లు లేవు, గ్రామాల్లో పొలాలకు సాగునీరు లేదు. ఇవన్నిటినీ గుర్తు పెట్టుకొని అతను వేరే శాఖల మీద ధ్యాస పెట్టుకోకుండా గ్రామాలను అభివృద్ధి చేయడం కోసమే పంచాయతీరాజ్ శాఖను ఎన్నుకొని తీసుకోవడం జరిగింది. అది పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం అనేటువంటి విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నా. అందుకే ఈరోజు జెండా ఆవిష్కరణ, జనసేన పార్టీ జెండా ఈరోజు ఇక్కడ ఎగరేశామంటే మేమందరూ మీకు అండగా ఉంటాము, మీ కష్టాలకు అండగా ఉంటామని చెప్పడానికే ఈ జెండాని ఈరోజు ఎగరేయడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి నాతో పాటు ఇక్కడ విచ్చేసినటువంటి మన పట్టణ అధ్యక్షుడు రేణువర్మ మలిశెట్టి గారికి, అలాగే మా మండల జనసేన పార్టీ అధ్యక్షులు తాయర్వల్లి గారికి, అలాగే మన మండల నాయకులు పులిరాజు గారికి, అలాగే ఇక్కడ రాజేశ్వరమ్మ, ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెమ్మలందరూ అర్థం చేసుకోవాలి. ఒకప్పుడు మీలాగే ఈ మీటింగ్లకు వచ్చి అక్కడ కూర్చొని చూసామమ్మ ఈరోజు నాయకురాలుగా జనసేన పార్టీలో ఎదిగింది అని అంటే అది పవన్ కళ్యాణ్ గారి చొరవే అనేటువంటి విషయాన్ని కూడా నేను తెలియజేసుకుంటున్నా. రాజేశ్వరమ్మ గారు జనసేన పార్టీ నాయకురాలు, అలాగే రాజశేఖర్ నా మిత్రుడు జనసేన పార్టీ నాయకుడు, అలాగే నెలబండ రాజశేఖర్ గారు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి సీనా కానీ, అలాగే చంద్రశేఖర్ అన్న, మరియు ఈ యొక్క కార్యక్రమానికి కూటమి ధర్మాన్ని పాటించి ఈరోజు ఈ వేదిక మీద ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు రాము గారికి మరియు గుళపన్న గారికి, ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఇంత గ్రాండ్ సక్సెస్ చేసి, మీకు ఇంకోటి చెప్పాలి ఈ ఊర్లో వాళ్ళకి ఈ విషయాన్ని. నాకు ఆరోగ్యం బాగలేక నేను ఈ మధ్య బెంగళూరులో ఉంటున్నా. 2 వారాల నుంచి, 3 వారాల నుంచి పట్టుబడుతున్నారు, అన్న నువ్వు వచ్చి జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ మా ఊర్లో చేస్తావా లేదా అని చెప్పి. దానికి ప్రత్యేకంగా రాఘవేంద్ర, మల్లికార్జున, మౌనేష్, సతీష్ గారికి నేను హృదయపూర్వక పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ఈరోజు చాగి గ్రామస్తులకు చెప్పాలి, కేవలం ఈ కార్యక్రమం కోసమే నేను నిన్న బెంగళూరు నుంచి వచ్చా, కేవలం ఈ కార్యక్రమం కోసమే. ఎందుకంటే ఈరోజు జనసేన పార్టీ జెండా ఎగిరింది అని అంటే ప్రజలకు ఒక భరోసా రావాలి, ప్రజలకు ఒక నమ్మకం రావాలి. జనసేన పార్టీ గురించి చాగి గ్రామ ప్రజలకు కూడా మేము తెలియజేయాలనేటువంటి విషయంలో నేను వెనకాడకూడదు అని చెప్పి నాకు కాస్త ఇబ్బందిగా ఉన్నప్పటికీ కూడా ఈ కార్యక్రమంకి ఈరోజు హాజరైనాను. వాళ్ళ యొక్క అభిమానానికి, ప్రేమకు మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ప్రజలకు కూడా నేను కోరుకునేది ఒకటే, మీ అందరి అభిమానం, మీ అందరి ఆశీస్సులు మా మీద ఉండాలి. ఎందుకంటే కొత్త తరం నాయకత్వం కూడా ఈరోజు జనసేన పార్టీ కోసం అడుగులు ముందుకేస్తా ఉంది. కాబట్టి అందరినీ మీరు ఆశీర్వదించాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలను, ఇక్కడ ఉన్నటువంటి తల్లులను, అక్క చెల్లెమ్మలందరినీ వేడుకుంటున్నాను. అలాగే మీకు అందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, జనసేన